శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. నా లైఫ్ లో సక్సెస్ లేదు, ఏ పనిలో కూడా కలిసి రావడం లేదు అని అనుకునే తులారాశి వారి జాతకులు మీకోసమే ఈ వీడియో. ఈ జీవితకాల పరిహారాలు పాటిస్తే గనక మీ దరిద్ర బాధలు ఇట్టే తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలతో పాటుగా సిరి సంపదలు మీ సొంతమవుతాయి అంటున్నారు జ్యోతిష్కులు. అసలు ఆ పరిహారాలు ఏమిటో, ఏ పరిహారాలు పాటించడం రీత్యా ఈ రాశి జాతకుల జీవితం సెటిల్ అయిపోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. నేను జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నాను అని బాధపడుతున్న ఈ రాశి జాతకులు ఇలా చేస్తే మీ లైఫ్ లో మార్పు వస్తుంది. చేసే ప్రతి పనిలో సక్సెస్ అవుతుంది. ఏ వృత్తిలో ఉన్నా, విద్యారంగంలో ఉన్నా ఖచ్చితంగా రాణిస్తారు. ఎందుకు పనికి రారు మీరు అంటూ గతంలో అవహేళన చేసిన వారు మిమ్మల్ని చూసి అసూయ పడే స్థాయికి చేరుకుంటారు. ఇప్పుడు ఆ పరిహారాల గురించి మనం తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్తే గనక వీరు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి. ఆత్మవిశ్వాసం అధికము. ఎంతటి పనినైనా సరే సాధించగలము అనే విశ్వాసం వీరి సొంతము. వీరు సహజంగా అందరితో కలిసిపోయే మనస్తత్వం కలవారు కావడంతో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించడానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమ అంటే ప్రాణము. ప్రేమను ఆస్వాదించడానికి ఏమీ చేయడానికైనా వెనుకాడరు. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ఈ రాశివారు సినిమాలు, టీవీ, నాటక రంగాలు అంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండడమే తమ హాబీ అని గర్వంగా చెప్పుకుంటారు. వీరు ఇనుము, సిమెంట్ రంగాల్లో రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగుండదు. అలానే ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఆసక్తి అధికము. అందరితో కలుపుకుపోయే తత్వం కలవారు.
10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటికి మంచి చెడులు బేరీజు వేసుకుని అమలు చేస్తారు. మీరు ప్రేమకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా సాయం సైతం అందజేస్తారు. వీరు ఇతర విషయాల మీద ఎంతటి అపారమైన అనుభవం కలిగి ఉంటారో దానిని దాంపత్య జీవితంలో కొనసాగించాలని అనుకుంటారు. వీరు జీవిత భాగస్వామికి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయడానికి ముందుకొస్తారు. అందువల్ల వీరికి వారిపైన ఎనలేని ప్రేమ కలిగి ఉంటుంది. వీరు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. జీవన గమన సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. సఫలం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్య పైన ఎనలేని మమకారం ఉంటుంది. ఎప్పుడూ పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలంటూ ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వల్ల వీరికి వీరిపైన ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణము. వీరు ఇతరులు చెప్పే విషయాలు అమలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. అందుకని వారి నుండి కొన్ని విషయాలు సేకరించిన తర్వాత అనుభవ పాఠాలు జోడించి ముందుకు సాగండి. వీరు ఈ స్వభావం కలవారు. అందువల్ల పక్కవారు చెప్పిన విషయాలు అనుసరిస్తారు. పరాయి వారిని ఎప్పుడు దూషించడానికి దూరంగా ఉంటారు. దీనివల్ల వీరికి లాభిస్తుంది. కొత్త వారిని కూడా ఎప్పుడు కూడా సొంత వారిలాగానే చూస్తారు. వీరు కొత్త పరిస్థితులకు తగ్గట్లుగా కలిసిపోవడం వల్ల ప్రత్యేకంగా వీరికి ఆరోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యం పైన ఎప్పుడూ కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కొదువ ఉండదు. ఇక ఈ రాశి వారు జీవితంలో అభ్యున్నతి సాధించడానికి పాటించవలసిన జీవితకాల పరిహారాలు చూస్తే గనక తులారాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలో యోగిస్తాయని చెప్పాలి. శని దశ కూడా బాగుంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మేలు చేస్తుంది. ఈ రాశిలో జన్మించిన చిత్తా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్ష ధరించాలి. స్వాతి నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. విశాఖ నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించొచ్చు. వీరికి నారింజ, ఎరుపు, ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. ఈ రాశికి అదృష్ట సంఖ్యలో 1, 4, 5, 9. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి.
ఆ రోజుల్లో వీరు తలపెట్టిన పనులకు ఆటంకాలు ఉండవు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడమే మంచిది. మీ దాయాదులు, బావమరిది, బావ, ఇతర బంధువులతో మంచి బంధాలు కొనసాగించండి. అనేక భిన్నమైన దృక్పథాలు మరియు భిన్న అవకాశాలు ఇస్తుంది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యం తగిలించి ధరించండి. అదృష్టం తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలు స్వీకరించారంటే ఆ ప్రతి ప్రత్యేకమైన పనిలో విజయ అవకాశాలు మెరుగుపడతాయి. ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించద్దో, ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవిత కాలానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్త. వాగ్దానాలు మీరు నెరవేర్చడంలో విఫలమైతే గనక చాలా ఇబ్బందులు మరియు కష్టాలు ఎదుర్కొంటారు. కాబట్టి మీరు నెరవేర్చాలి అనుకున్న దాన్ని మాత్రమే వాగ్దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినడానికి వివిధ రకాల ఆహార ధాన్యాలు పొదల్లో వేయండి. మంచి ఫలితాలు ఇస్తుంది. వివాహిత జంటలు మీ యొక్క వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనం అలవాటు చేసుకుని నిత్యం పాటించండి. ఉద్యోగం, ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. మీ ఇంటి పైకప్పు పైన మూగజీవాలకు, పశు పక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాప కర్మల యొక్క దుష్ఫలితాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇష్టదైవ నామస్మరణ ప్రతి నిత్యం చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ప్రతిరోజు కూడా నిత్య దైవారాధన, దీపారాధన చేయడం వల్ల మీరు అనేక రకాల కష్టాల నుండి కూడా బయటపడేందుకు అవకాశాలు దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి జీవితానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలతో పాటుగా ఎటువంటి జీవితకాల పరిహారాలు పాటించడం వల్ల తులారాశి వారు జీవితంలో అభ్యున్నతి పొందుతారు అనే అంశాలు అన్ని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాము కదండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.